హ్యాపీగా జాలీగా ఎంజాయ్ చేయరా, సరదాగా జగమంతా చుట్టేసేరా. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకే, ఫస్ట్ అయితే అందరికీ హ్యాపీ సండే, ఎంజాయ్ డే. తిరగండి తిరగండి కారులో ఎంజాయ్గా మొత్తం నానమ్మల కాడికి, అమ్మమ్మల కాడికి, తాతయ్యల కాడికి, మామయ్యల కాడికి, అందరి కాడికి తిరగాలి. ఇప్పిద్దాం తగ్గేదలే. వాటి పోతే వీడియోలకు పోదాం. స్క్రీన్ మీద చూడొచ్చు. ఓ మనం ఈ కార్ని మొన్న 2 డేస్ బ్యాక్ అప్లోడ్ చేసినాం. ఇదే కార్ని మన సబ్స్క్రైబర్ మిర్యాల నుంచి వచ్చి తీసేసుకుండు. బట్ సేమ్ కలర్ పెట్టినా లేదో మళ్ళీ పెట్టినా నెక్స్ట్ డేనే మళ్ళీ స్పార్క్ వచ్చింది. స్క్రీన్ మీద చూడొచ్చు. మనకు హైదరాబాద్ నుండి CHERVOLET SPARK 2009 model petrol version ఈ కార్ని పెట్టిరు. Power steering, front power windows, back manual windows, AC gas fill చేసుకోవాలంటున్నారు. Tyres 85% tyres ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఓకేనా? మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. 2024 అంటే ఈ ఇయర్ వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. బట్ పోతే 78,500 పెట్టిరు. మనం ఉండి లేదన్నా 75,000లో నెగోషియబుల్ పెట్టండి అని చెప్పిన డన్. 75,000లో నెగోషియబుల్ ఉంది. CHERVOLET SPARK 2009 2024 6th month 7th month అప్పటి వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. తర్వాత రెన్యువల్ ఆపరేషన్ చేసుకునేది ఉంటుంది. కార్ అయితే ఇది power steering, front power windows, back manual windows, AC gas fill చేసుకోవాలి. Total company paint, non accident, alloy wheels ఉన్నాయి, 85% టైర్స్ ఉన్నాయి. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఓన్లీ 60,000 కిలోమీటర్స్ మాత్రమే రన్ అయింది. ఓకేనా? ఏ బుర్రలు అమ్ముకుంటాడు వచ్చిండ్రు. నాకేమొద్దు, బుర్రలు వద్దు, బుగ్గలు వద్దు, ఏమొద్దు. ఊదాక అయ్యా మా పిల్లగాళ్ళు ఏలే, మా అల్లుళ్ళు కోడళ్ళు మళ్ళీ ఎంబట ఇప్పి అంటారు, ఇంటికాడ ఆగం చేస్తారు. ఓకే, కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా నమ్మకం అనుకుంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓన్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓన్ నెంబర్ ఇస్తూనే ఉంటాం. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక సంవత్సరం ఇక సండే పోయినాం, మటన్ తీసుకొచ్చినాం. ఇవాళ మటన్ ప్లస్ చికెన్ రెండు వండుతున్నాం. ఓకే, డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. Right, best of luck. ఓయ్ గోలా గోలా బుగ్గలు గిగ్గలు ఏమవుతురా అయ్యా, పొద్దుగాల పొద్దుగా నీ గోలా. ఓకేనా? ఉంటా. Right, best of luck, nice day. Right అన్న.
CHERVOLET SPARK model 2009. ఈ కార్ని మనకు Hyderabad నుండి పెట్టారన్న. Power steering, front power windows, back manual windows, AC gas fill చేసుకోవాలంటున్నారు. ఓకేనా? బట్ పోతే సెంట్రల్ లాకింగ్ ఉంది. నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్ 3337 చూడొచ్చు. ఓకేనా? బట్ పోతే total company paint, non accident. ఓకేనా? ఓన్లీ 60,000 కిలోమీటర్స్ మాత్రమే రన్ అయింది. జెన్యున్ రీడింగ్ అంటున్నారు. టైర్స్ వచ్చేసి 85% ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? ఓన్లీ 60,000 కిలోమీటర్స్ మాత్రమే రన్ అయింది. టాప్ ఎండ్ మోడల్ అంటున్నారు. Power steering, front power windows, back manual windows, AC gas fill చేసుకోవాలి, సెంట్రల్ లాకింగ్ ఉంది, అలాయ్ వీల్స్ ఉన్నాయి, 85% టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Total company paint, non accident, only 60,000 kilometres మాత్రమే తిరిగింది. ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. బట్ పోతే 2024 6th month వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని 78,500 అన్నారు. మనం 75,000లో నెగోషియబుల్ పెడతామన్నాం. ఓకే అన్నారు. 75,000లో నెగోషియబుల్ ఉంది. Chevrolet Spark top end model, alloy wheels, 85% tyres, leather seats, music system, only AC gas fill చేసుకోవాలి. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అన్న. ఓకేనా? అలాయ్ వీల్స్ కూడా ఉన్నాయి, చూడొచ్చు. బట్ పోతే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ 299 పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపీస్ ఫోన్పే చేసి B299 పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ పెడుతుంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది అన్న. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా అమ్మకానికి ఉంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా కార్లు ఉన్నాయి అప్లోడ్ చేయండి మీకోసం. మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తా. బిలో 1 lakh, below 2 lakh కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా అన్న. ఓకేనా? కొన్ని హై బడ్జెట్ కార్ కూడా పెడతాం అప్పుడప్పుడు, ఎందుకంటే 10లో 1-2 పెడతాం మిడిల్ క్లాస్ వాళ్ళు, ఎందుకంటే అది కూడా తీసుకోవాలి మీరు. ఓకేనా? ఎందుకంటే అన్ని రకాల వాళ్ళు ఉంటారు, అన్ని ల్యాక్స్ 2 lakh 3 lakh చూసిన వాళ్ళు కూడా మన ఛానల్ ఫాలో అవుతుంటారు కాబట్టి అన్ని రకాలు పెడుతుంటాం. ఓకే, కార్ అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి నచ్చితే తీసేసుకోండి. Happy Sunday, enjoy day. Okay right, best of luck, nice day అన్న.